రౌడీయిజానికి జిల్లాలో తావులేదని, రౌడీయిజం చేసేవారు అయితే జైల్లో ఉండాలి, లేదంటే జిల్లా విడిచి పారిపోవాలని ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి హెచ్చరించారు. అమాయక ప్రజలను బెదిరిస్తూ రౌడీయిజం చేస్తున్న రౌడీ షేక్ సలీం అలియాస్ కైంచి సలీంను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని ఇందిరమ్మ కాలనీకి చెందిన రాజు బంగారుగూడకు చెందిన ముజ్జు వద్ద రుణం తీసుకున్నాడు. రుణం వసూలు విషయంలో రాజును ముజ్జు, సమీర్, రౌడీ షీటర్ సలీం చంపేస్తారని బెదిరించారు. బాధితుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు వారి ముగ్గురిని అరెస్టు చేసినట్లు స్పష్టం చేశారు. ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే ప్రజలు నిర్భయంగా తమకు ఫిర్యాదు చేయాలని డీఎస్పీ అభయమిచ్చారు. ఈ మేరకు వారి వద్ద నుండి 3 మొబైల్ ఫోన్లను, ఒక ఇనోవా కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
Adilabad now at Indiramma colony Adilabad. అతడు కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ సారాంశం ఏంటంటే, గత కొన్ని నెలల క్రితం ఇతడు ముజ్జు అనే ఒక వ్యక్తి దగ్గర 25,000 అప్పుగా తీసుకోవడం జరిగింది. ఆ అప్పుగా తీసుకున్నందుకు 25,000కు డైలీ 2500 ఇంట్రెస్ట్ అట. అంటే ఇది ఎక్కడ లేని ఇంట్రెస్ట్ అతను ముజ్జు ఇవ్వడం జరిగింది. అతడు కొంత పీరియడ్ వరకు డైలీ 2500 ఇంట్రెస్ట్ ఇచ్చాడు. అయితే కొన్ని రోజుల నుంచి ఇంట్రెస్ట్ ఇవ్వడం లేదట. దానితోటి ఈ Mujju, Sameer, rowdy sheeter Saleem alias arms act కేసులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో సాత్నాల రోడ్డుపై మరియు ఆదిలాబాద్ వన్ టౌన్ ఏరియాలో కూడా కొన్ని నైఫ్ చేతిలో పట్టుకొని బైక్పై వెళ్తూ విన్యాసాలు చేయడం జరిగింది. కత్తి పట్టుకొని రోడ్డుపై వెళ్తూ బైక్పై వెళ్తూ చేసిన రీల్స్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు ఈ కైంచి సలీంపై అప్పుడు 2 కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అంతకుముందు కూడా ఆదిలాబాద్ వన్ టౌన్ పరిధిలో వీరి సొంత బావను ఒక కత్తెరతో పొడిచి చంపడం జరిగింది. ఒక మర్డర్ కేసు కూడా ఉంది కైంచి సలీం మీద. రూరల్ పిఎస్లో ఒక రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశాం. ఈ రౌడీ షీట్ అయితే ఈ రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మరియు ఇన్నిసార్లు అరెస్ట్ అయిన తర్వాత కూడా ఇతడు అతని బిహేవియర్ మార్చుకోకపోగా మరియు ఈ గ్యాంగులు మెయింటైన్ చేస్తున్నారు, చేసి పదే పదే నేరాలకు పాల్పడుతున్నాడు, ల్యాండ్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు. కాబట్టి ఇతన్ని మళ్ళీ నిన్న అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో రౌడీజానికి ఛాన్స్ లేదు. రౌడీజం ఎవరైనా చేస్తే వారిపై ఉక్కుపాదం మోపుతాం. రౌడీజం చేసేవారు ఉంటే జైల్లో ఉండాలి, లేదా జిల్లా విడిచిపెట్టి పారిపోవాలి. అంతేగాని ఇక్కడ రౌడీజం చేసిన నకిలీ పేపర్లు క్రియేట్ చేసి ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడ్డ అటువంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు వచ్చిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో ఈ రౌడీజంపై ఉక్కుపాదం మోపడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ గ్రాబర్స్ నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ కబ్జా చేయాలని చూసిన వారిపై కూడా కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుంది. అది ఇప్పుడే కాదు, గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఏదైనా ఒత్తిడితో కానీ, రౌడీజంతో కానీ, బల ప్రదర్శన చేసి కానీ ప్రభుత్వ భూములను, అమాయకుల భూములను, ప్రజల భూములను నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కాజేయాలని చూసిన చాలామందిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేసి వారిని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఇటీవలి కాలంలో గతంలో జరిగిన ఎన్నో ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కూడా మేము వెలుగులోకి తేవడం జరిగింది. గాంజాపై కూడా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. బ్రోకర్లుగా తయారై బ్యాంకుల ముందట ఉంటూ రైతులకు రుణాలు ఇప్పిస్తున్నట్టు, తర్వాత ఆ రుణాలను రెన్యువల్ చేస్తున్నట్టు, వారికి హెల్ప్ చేస్తున్నట్టు ఉండి వారి వద్ద రైతుల, అమాయక రైతుల వద్ద కమిషన్ కూడా తీసుకునే వారిని కూడా చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది, కేసులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో ఈ రౌడీజం చేసిన, ల్యాండ్ గ్రాబింగ్ చేసిన, ఈ మట్కా కానీ గాంజా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి చేసినా ఉక్కుపాదం మోపుతాం. తర్వాత ఇలాంటి వారికి గురించి ఏదైనా సమాచారం ఉన్నా 100 డయల్ కానీ స్థానిక పోలీసులకు ఎవరైనా ఫోన్ చేయాలి. మీరు మీ వివరాలు సీక్రెట్గా ఉంచుతాం. ఎస్పీ గారు కూడా ఒకటి పబ్లిక్ ఇంటర్ఫేస్, ఒకటి వాట్సాప్ నెంబరు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీరు ఇటువంటి సమస్యలు ఉన్నా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా మీరు పోస్ట్ చేయాలి. ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్ స్పందించడానికి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ పోలీస్ నిరంతరం కృషి చేస్తుంది. Thank you. మానుకోకపోతే కైంచి సలీంపై ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం.
సరే, ఈ గాంజా విషయంలో కూడా కొందరు యువకుల ముందర.
దాని ఆధారంగా మేము కేసులు నమోదు చేస్తాం. అమాయకులపై కేసులు బుక్ చేయాల్సిన అవసరం మాకు లేదు.